హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రోజు అయితే నేను popcorn చేస్తున్నానండి. popcorn అంటే అలాంటి ఇలాంటి popcorn కాదు, jonnalatho popcorn అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా jonnalatho popcorn? ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. popcorn వచ్చినంత పెద్దదిగా రాకపోయినా సేమ్ అలాగే వస్తుంది, కానీ చిన్నగా వస్తుంది అనమాట జొన్నలతో. ఇది ఫోర్ మంత్స్ అయింది తీసుకొని వచ్చి, కానీ ఏం చేయాలో తెలియలేదు. యూట్యూబ్ అంతా సెర్చ్ చేసి చూశాను, అన్నిట్లో జొన్న రొట్టెలు మాత్రమే చూపిస్తున్నారు. ఇంకా జొన్న రొట్టెలు చేసేది మన వల్ల కాదు అని చెప్పి పక్కన పెట్టేస్తున్నాను. కానీ నాకు నేనుగా జొన్నలతో ఉప్మా చేసుకుని తిన్నాను. టేస్ట్ కొంచెం పర్లేదు, కానీ హెల్దీ అని ఒక టూ టైమ్స్ ట్రై చేశాను. ఇంకా నాకు చేసుకోవాలనిపించలేదు, అలాగే పక్కన పెట్టేసాను అనమాట. ఇంకొక రోజు మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉంటే తినడానికి ఏం లేదు, బోర్ కొడుతుంది, ఏదో ఒకటి చెయ్యి అంటే ఏం చేసేది బా అంటే ఉప్పుడు బియ్యం అయినా వేపించు తిందాము బాగుంటుంది అని చెప్పారు. ఇంకా ఆ రోజే ఇడ్లీకి పోసాను, ఉప్పుడు బియ్యం లేవు అంటే సరే జొన్నలు ఉన్నాయి కదా దాన్నైనా వేపించు అంటే అదేం బాగుంటుంది జొన్నలు వేపిస్తే అని అడిగితే ఒకసారి ట్రై చేసి చూడు అన్నారు. సరే ఇంకా ఆయన చెప్పారు కదా అని కొంచెం అంటే కొంచెంతో ఫస్ట్ ట్రై చేశాను. పాప్కార్న్స్ లాగా వచ్చాయి. అర్రే భలే ఉంది, ఈ ఐడియా ముందుగానే చెప్పుండొచ్చు కదా, నేను ఎప్పుడో చేసుకొని తినేసిండేదాన్ని కదా అని చెప్పి ఇంకా మళ్ళీ కొన్ని ఎక్కువగా పోసి చేశాను అనమాట. అదే షూట్ చేశాను వీడియో, మీకు కూడా చూపిస్తే మీరు కూడా చేసుకొని తింటారు. ఏం చేసుకోవాలో అర్థం కానప్పుడు ఇలా చేసుకోండి. చూసారు కదా, పాప్కార్న్స్ లాగే పడ్డాయి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఏం లేదు ప్రాసెస్, ఆయిల్ పోసుకుని మన జొన్నల్ని అందులో వేయాలన్నమాట. అందులో వేసి బాగా కొంచెం సేపు కలయబెట్టి ఉప్పు నీళ్ళైనా చల్లుకోవచ్చు, లేకపోతే ఉప్పు అయినా చల్లుకోవచ్చు. చల్లి ఇంకా మూత పెట్టేయాలన్నమాట. అప్పుడప్పుడు మధ్యలో ఇంకా కలయబెడుతూ ఉండాలి ఇలాగా. అప్పుడే జొన్నలు అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయి, లేకపోతే మాడిపోతాయండి. గరిటె తీసుకొని ఇంకా కలబెడుతూ ఉండండి. లాస్ట్ కి చూడండి మీరు ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. నేనే నమ్మలేకపోయాను. ఇన్ని రోజులు వీటిని పక్కన పెట్టేశామే, ఈ ఐడియా ఎప్పుడో తెలుసుంటే ఈ పాటికి జొన్నలు అయిపోయి ఉంటాయి కదా అని అనుకున్నాను. మా ఆయనకి thanks చెప్పుకున్నాను కూడా, చాలా పొగిడాను, నీ ఐడియా వల్ల ఈ రోజు నుంచి జొన్నలు కొన్ని రోజుల్లోనే అయిపోతాయి బా అని చెప్పాను. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి కూడా మా ఆయనకి డే బై డే చేసి పెట్టేయాలి. మా ఆయనకనే కదా, నేను కూడా, ఇంకా మా పిల్లలు కూడా తిన్నారు, పెద్ద పాప కూడా తినింది అనమాట. చాలా బాగా వచ్చింది. లాస్ట్ లో మా ఆయన ఒక కాంప్లిమెంట్ ఇస్తారు, మీరే చూసేయండి. సరే గాని మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలాగే నా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకైతే కామెంట్ చేసి చెప్పేయండి. అంతే అండి, మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసేయండి. లాస్ట్ లో మా హస్బెండ్ అండ్ పాప ఇద్దరు రియాక్షన్ చూడండి. నేనేదో ఎలా ఉంది బాగా అడిగితే సినిమా అంటే చూ అంటే షార్ట్ లో చూసి చూసి మా ఆయనకి అలవాటు అయ్యి అబ్బా సూపర్ తినడం లేదు ఇంకా అబ్బాయి చూడండి సూపర్ ఉందంటారు. సరే అండి, ఇంకొంటాను. Bye bye friends.